చూసుకోండి ఎంత ఖరీదంగా మారిపోయిందో. వైద్యము వికల్పముతో ఆంధ్రప్రదేశ్లో రెండు సామాజిక వర్గాల రాజకీయ పార్టీల్లో కొంతమంది కుట్ర రాజకీయం స్టార్ట్ అయింది ఆర్డిటి సంస్థని. అదేవిధంగా ఈ జిల్లాలో మీకు ఏం పనింది అని చెప్పి అయినా దాన్ని అన్నింటినీ.
మీడియా సోదరులకు ముందుగా నా నమస్కారములు. ఈరోజు అనంతపురం జిల్లాలో ఎన్జిఓలో సేవ్ ఆర్డిటి సేవ్ అనంత అనే కార్యక్రమాన్ని బహుజన రాజకీయ సంఘాలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆర్డిటి సంస్థ బడుగు బలహీన వర్గాలకి చాలా మేలు చేసింది. అంతేకాకుండా గూడు, కూడు, గుడ్డ, వైద్యం ఈ రంగాల్లో మా ఆర్డిటి సంస్థ మా వాళ్ళని, పేదవర్గంలోని వాళ్ళని అందరం ఎక్కించింది ఆర్డిటి సంస్థ. ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ అగ్రవర్ణ వ్యక్తి కానీ మా వాళ్ళని కానీ మమ్మల్ని కానీ అందరం ఎక్కించలేదు. ఈ ఘంటాపదంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మాకు ఇల్లు లేనప్పుడు ఆర్డిటి మాకు ఇల్లు ఇచ్చింది. దానికి సాక్షి మేమే. మేముండే ఇల్లు ఆర్డిటి ఇచ్చింది మాకు. 40 సంవత్సరాలే మాకు ఇచ్చే ఇల్లు. ఇప్పటికీ కూడా ఆర్డిటి ఇంట్లోనే మేము ఉంటూ ఉన్నాం. అయితే మా మారిది మేముండే ఇల్లు పాత ఇల్లు, అంటే పెద్ద ఆయన ఉన్నప్పుడు ఇచ్చే ఇల్లు. కానీ కొంత మధ్యలో కొత్త కొత్తగా మరి ఆర్డిటి ఇల్లు ఇచ్చారు. అప్పటికంటే ఇల్లు ఇప్పుడు చాలా సుందరంగా ఇచ్చారు. మరి అలాంటి ఆర్డిటి మా నుంచి కనుమరుగైపోతూ ఉంటే మాకు బాధ కాదా అని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం, విన్నవించుకుంటున్నాం. అయ్యా మనువాద పార్టీలారా, మనువాద శక్తులారా, మా ఆర్డిటిని మా నుంచి దూరం చేస్తూ ఉంటే మేమెందుకు మౌనంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ నాలుగు గోడ మధ్యలో వీళ్ళు మాట్లాడతారులే అని మీరు అనుకుంటున్నారు. అది అసంభవం. మీ ఆలోచన పక్కన పెట్టండి. మా ఆలోచన అది కాదు. మేము రాబోయే రోజుల్లో, అతి కొద్ది రోజుల్లో ఒక నెల రోజుల్లో ఇందాక పెద్దలు శ్రీరాములన్న గారు ఆర్డిటి కోసం, ఇక్కడ జరుగుతున్న అన్యాయం కోసం మనము ప్రతి గ్రామానికి వెళ్ళి ఆర్డిటి బాధ సాధక బాధకులు చెప్పి ఎవరైతే FCRA రెన్యువల్ కాకోకుండా చేశారో వారి కుట్రలను బయట పెడదామని చెప్పేసి 1,00,000 రూపాయలు ఒక వెహికల్కి, బహుజన ప్రజారాజ్య జేఏసీ వెహికల్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకొక బీకే సానంద్ అన్న గారు 50,000 రూపాయలు ఈ సంస్థలో లోపాలు ఎవరైతే చేసి ఉన్నారో ఆ లోపాల్ని ఎత్తి చూపించడానికి ఆ రాజ్యాధికార రథయాత్ర భాగంగా 50,000 బీకే సన్న గారు అన్నారు. అయితే కొంత మాలాంటి వాళ్ళము ఒక 5,000 10,000 మా స్తోమత కొద్దీ మేము ఇచ్చుకొని ఈ సంస్థలో ఎవరైతే ఈ సంస్థని నిర్వీర్యం చేసి ఈ సంస్థ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలా ఉండకూడదు అని ఎవరైతే ఈ మనుధర్మ శక్తులు అయితే ఉన్నాయో వాటికి ఒకటే చెప్తాం సూటిగా, ఇకనైనా మీరు మానుకోండి. వచ్చే స్థానిక ఎలక్షన్లలో మీరు ఎలా గెలుస్తారో మీ కథ చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇది మా బాధ, మా ఆవేదన. మనువాద పార్టీలకి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు పల్లెలేకొచ్చి మీరు ఓట్లు అడగండి. మీరు ఓట్లు అడిగితే మీ ముఖాల పైన పరకలతోనూ చాటలతోనూ ప్రజలు గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.